నమస్తే అండి. ఇప్పుడు ప్రస్తుత ఎలక్షన్స్కి మన జేడి లక్ష్మీనారాయణ గారు ఎంతో అవసరం. ఆ, అందుకని ఆయన్నే మనం గెలిపించుకున్నాము. ఇప్పుడున్న సమాజానికి ఆ, మన అందరి భవిష్యత్తు అందరి చేతుల్లో పెట్టకుండా ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్, ఒక సామాజిక వర్గం, అన్ని సామాజిక వర్గాలకి అందరి గురించి ఆయన తెలుసు. ఆయన్నే గెలిపించుకుంటే మన భవిష్యత్తు ఇంకా బాగుంటుంది, ఇంకా ముందుకు ప్రోగ్రెస్ అవుతాం. కాబట్టి జేడి లక్ష్మీనారాయణ గారిని మనం అందరం కలిపి గెలిపించుకుందాం. ఇప్పుడున్న దీనికి ఎవరి చేతుల్లో పడితే వాళ్ళ చేతిలోకి వెళ్తే ఇప్పటికే నాశనం అయిపోయింది, సగానికి పైగా నాశనం అయిపోయింది, ఇంకా మనం దిగజారిపోలేము. కాబట్టి ఎడ్యుకేటెడ్ పీపుల్కి సమాజం గురించి అన్ని వర్గాల్లో అన్ని దీంట్లో అన్ని తెలుసున్న ఆయన్ని మనం గెలిపించుకుంటే ఇది ఎంతో భవిష్యత్తుకి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మన జేడి లక్ష్మీనారాయణ మన అందరి తరపు నుంచి మనం గెలిపించుకుందాం. నమస్తే అండి. ఇప్పుడు ప్రస్తుత ఎలక్షన్స్కి మన జేడి లక్ష్మీనారాయణ గారు ఎంతో అవసరం. ఆ, అందుకని ఆయన్నే మనం గెలిపించుకున్నాము. ఇప్పుడున్న సమాజానికి ఆ, మన అందరి భవిష్యత్తు అందరి చేతుల్లో పెట్టకుండా ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్, ఒక సామాజిక వర్గం, అన్ని సామాజిక వర్గాలకి అందరి గురించి ఆయన తెలుసు. ఆయన్నే గెలిపించుకుంటే మన భవిష్యత్తు ఇంకా బాగుంటుంది, ఇంకా ముందుకు ప్రోగ్రెస్ అవుతాం. కాబట్టి జేడి లక్ష్మీనారాయణ గారిని మనం అందరం కలిపి గెలిపించుకుందాం. ఇప్పుడున్న దీనికి ఎవరి చేతుల్లో పడితే వాళ్ళ చేతిలోకి వెళ్తే ఇప్పటికే నాశనం అయిపోయింది, సగానికి పైగా నాశనం అయిపోయింది, ఇంకా మనం దిగజారిపోలేము. కాబట్టి ఎడ్యుకేటెడ్ పీపుల్కి సమాజం గురించి అన్ని వర్గాల్లో అన్ని దీంట్లో అన్ని తెలుసున్న ఆయన్ని మనం గెలిపించుకుంటే ఇది ఎంతో భవిష్యత్తుకి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మన జేడి లక్ష్మీనారాయణ మన అందరి తరపు నుంచి మనం గెలిపించుకుందాం.